నమస్తే అండి, welcome back to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ upma అండి. ఈ upma కాంబినేషన్ అంటే కొంచెం పెసరపప్పుతో చాలా చాలా సూపర్గా ఉంటుంది. ఉల్లిపాయ తినకూడదు అనుకునే వాళ్ళు ఎవరైనా సరే ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఉల్లిపాయ అంటే ఫాస్టింగ్తో ఉన్న వాళ్ళు పెద్ద ఉల్లిపాయ వాడరు కదా, అటువంటి వాళ్ళైతే upma ఈ విధంగా ట్రై చేసుకొని తినండి, సూపర్గా ఉంటుంది. పెసరపప్పు కాంబినేషన్తో ఇంకా ఇంకా ఇంకో లెవెల్లో ఉంటుందన్నమాట టేస్ట్ అయితే. మరి నేనైతే ఇక్కడ పెస ఈ ఉప్మాకి కాంబినేషన్గా పల్లీ చట్నీ తీసుకున్నానండి, పల్లీ ఎండుమిరపకాయ చట్నీ. మరి ఈ విధంగా కొబ్బరి చట్నీ అయినా పర్లేదు, ఈ పల్లీ చట్నీ అయినా పర్వాలేదు, మీకు పుట్నాల పప్పు కారం, పల్లీ కారం ఏదైనా కూడా ఇందులోకి సూపర్ కాంబినేషన్ అనమాట. మరి ఇంగ్రీడియంట్స్ ఎలా వేసానో వీడియో చేస్తూ చెప్తాను. ఈరోజైతే నేను ఇక్కడ upma కోసం తీసుకున్నానండి. ఇక్కడ నేను ఈ గ్లాస్తో రెండు గ్లాసుల వరకు రవ్వ తీసుకున్నాను. దీంట్లోకి జీడిపప్పు, అలాగే అల్లం, పచ్చిమిరపకాయలు, పెసరపప్పు, కరివేపాకు, కొత్తిమీర, తాలింపులోకి ఎండుమిరపకాయలు, అలాగే తాలింపు గింజలు తీసుకున్నాను. తాలింపు గింజలు కొంచెం ఎక్కువే తీసుకున్నానండి. ఇక్కడ ఈ రవ్వ క్వాంటిటీకి అయితే నేను రెండు గ్లాసులకి ఒక్కొక్క గ్లాస్కి మూడు గ్లాసుల వరకు వాటర్ ఇందులోకి వేసుకొని మరిగించుకుంటున్నాను. ముందుగా ఇక్కడ నేను తీసుకున్న వాటర్ని అయితే స్టవ్లో మీడియం ఫ్లేమ్లో ఉంచి మరిగించుకుంటున్నాను. నేను ఇక్కడే సాల్ట్ కూడా వేసేసుకుంటున్నానండి రుచికి తగినట్లుగా. మీడియం ఫ్లేమ్లో ఉంచి కొద్దిగా మరిగిస్తున్నాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నానండి. దీంట్లోకి ముందుగా నెయ్యి తీసుకుంటున్నాను. నేను ఇక్కడ నెయ్యి రెండు స్పూన్ల వరకు తీసుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లో ఉంచి ముందుగా నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకి జీడిపప్పులు వేసి వేయించుకుంటున్నాను. కొంచెం కలర్ మారే వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవి ఇక్కడ చూడండి, కొంచెంగా జీడిపప్పు కలర్ మారిపోతున్నాయి. ఇవన్నీ చక్కగా బ్రౌన్ కలర్కి వచ్చేసిన తర్వాత నేను ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇంకొక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. ఇక్కడ ఆయిల్ అంతా హీట్ అయ్యేటప్పుడే తాలింపు గింజలు మొత్తం వేసుకున్నాను. అలాగే ఎండుమిరపకాయ కూడా లో ఫ్లేమ్లో ఉంచి వేయించుకుంటున్నాను. ఈ తాలింపు గింజలన్నీ చక్కగా వేగిపోవాలి. పచ్చిశనగపప్పు మనకి పంట కింద కొంచెం తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటుంది, అందుకే పచ్చిశనగపప్పు కొంచెం ఎక్కువగా వేసుకున్నాను. ఇక్కడ తాలింపు అంతా వేగేటప్పుడు ఇందులోకి పెసరపప్పు వేసుకున్నానండి. ఈ ఉప్మాకైతే పెసరపప్పే టేస్ట్ అనమాట. ఇవి వేగేటప్పుడే అల్లం ముక్కలు కూడా లో ఫ్లేమ్లో ఉంచి వేయించుకుంటున్నాను. పెసరపప్పు చక్కగా వేగిపోతే లో ఫ్లేమ్లో ఉంచి వేయించుకుంటే చూడండి చక్కగా వేగిపోయినాయి. పెసరపప్పు కూడా గోల్డెన్ కలర్కి వచ్చేసింది. ఇందులోనే పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నాను. ఈ పచ్చిమిరపకాయలు అయితే రౌండ్గా సన్నగా కట్ చేసుకున్నాను.
ఇప్పుడు ఇందులోనే కరివేపాకు రెమ్మలు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడ ఆల్రెడీ వాటర్ మరిగించి పెట్టుకున్నాను కదా, వాటర్ అంతా కూడా ఇందులోకి వేసేస్తున్నాను తాలింపులోకి. ఇక్కడ మనకి ఏంటంటే ఉల్లిపాయ అయితే వాడలేదండి. కొంతమంది ఫాస్టింగ్ ఉన్నప్పుడు ఉల్లిపాయ వద్దనుకుంటారు కదా, అట్లాంటి వాళ్ళు ఇలా ట్రై చేసుకోండి, చాలా త్వరగా అయిపోతుంది కూడా. సాల్ట్ కూడా వేసేసాను కాబట్టి ఇంకా సాల్ట్ వేయవసరం లేదు. రెండు నిమిషాల పాటు ఇలాగే ఉంచేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇప్పుడు రవ్వ వేస్తున్నాను ఇందులోకి నేను. మొత్తం లో ఫ్లేమ్లోనే ఉంచాను. ఉండలు చుట్టకుండా రవ్వ అంతా ఇందులోకి వేసేసుకోవాలి. పొడి పొడిగా రావాలనుకుంటే మాత్రం కొంచెం నీళ్లు తగ్గించుకోవాలండి. ఒకటికి రెండు గ్లాసులు సరిపోతాయి. కానీ ఈ చట్నీతో కాంబినేషన్కి అయితే కొంచెం జారుగా ఉంటే upma బాగుంటుంది. అలా అని మరీ జారుగా కాదు, చక్కగా మనకి గట్టిగా పొడి పొడిగా కాకుండా ఉంటుందన్నమాట. మీకు పొడిగా కావాలి అనుకునే వాళ్ళైతే ఒకటికి రెండు గ్లాసుల వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. జారుగా కొంచెం కావాలనుకునే వాళ్ళైతే ఇలా మూడు గ్లాసుల వరకు వేసుకోవాలి. ఇప్పుడే కొంచెం కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. ఈ ఉప్మాకి అసలు టేస్ట్ అంతా పెసరపప్పు తగులుతూ ఉంటేనేనండి. లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకుంటున్నాను. రెండు నిమిషాల పాటు ఇలా ఉంచేస్తున్నాను. ఇంకా ఉండలు కట్టదు, మనం చక్కగా రవ్వ అంతా కలిపేసుకున్నాం కాబట్టి. ఇప్పుడు ఇందులోనే జీడిపప్పు కూడా వేసేసుకుంటున్నాను. చూడండి, దగ్గరగా వచ్చేసింది. ఈ కన్సిస్టెన్సీలో ఉంచితే మనకి ఇంకొంచెం ఆరే దగ్గరికి ఇంకొంచెం దగ్గ గట్టిపడుతుందండి. మరి ఈ ఉప్మాలోకి చట్నీ ఉంటే చాలా అసలు సూపర్ కాంబినేషన్. ఇంకా అసలు ఉల్లిపాయ తగలకూడదు అనుకునే వాళ్ళకైతే ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేసి టేస్ట్ చూడండి. అందులోనూ ఇలా పెసరపప్పుతో కొంచెం. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను ఇంకా నేను. చూడండి, మరీ గట్టిగా కాకుండా కొంచెం జారుగానే తీసుకున్నాను నేను ఈరోజైతే. ఇక్కడ నేనైతే పల్లీ చట్నీతో సర్వ్ చేసుకుంటున్నానండి. చూసారు కదా పల్లీ చట్నీ కాంబినేషన్. మరి ఈ upma అయితే ఈ విధంగా సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. మీలో కానీ ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.